ఈరోజైతే మా చెట్టు బెండకాయలు కోసి కూర వండుదాం అనుకుంటున్నాను. ఈ చెట్టుకైతే ఒకే చెట్టు బతికిందండి. విత్తనాలు బయట వేసాను, అందుకని ఒక్కటే చెట్టు బతికింది. ఇక్కడ ఉంది కానీ ఒక్క కాయ కాసిందండి. ఇది ఇంకా చిన్న సైజులోనే ఉంది, అయినా కానీ కోసేస్తున్నాను. ఈ బెండకాయ వంకాయలు కలిపి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి తెలుసు బెండకాయ వంకాయ కూర చేస్తారని? ఇగోండి, ఈ మూడు బెండకాయలు వేసి ఈ చెట్టుకున్న ఈ మూడు వంకాయలు వేసి కర్రీ చేస్తాను. ఈ వంకాయలు అయితే అసలు నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నాయండి. తాలింపు అయితే ఎంత టేస్టీగా ఉంటుందో వంకాయ తాలింపు. ఇదిగోండి, ఈ వంకాయ చూడండి పెద్ద సైజులో పెరిగింది. అయితే వీటికైతే ముళ్ళు ఉంటున్నాయండి. ఈ సారు ఉండడం వల్ల ఏంటో చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. సారంకాయలు తర్వాత పక్కనే తెల్ల వంకాయలు చెట్టు అండి. అసలు ఇవి అయితే గుత్తు గుత్తులు కాపినండి. అయితే వర్షానికి అయితే ఇలా పాడైపోతాయి వంకాయలు. ఇలా పాడైపోయిన వాటిని కోసి మొక్క మొదలు వేసేయాలండి. వేసేస్తే అది మనకి ఎరువు అవుతుంది. చూడండి, ఇలా వైట్ కలర్లో ఉండి ఇది అసలు ముదరట్లేదండి, లేతగానే ఉంటుంది ఎంత పెద్ద సైజ్ అయినా సరే. చూడండి చూడండి మా ఇంట్లో పండిన రెండు రకాల కూరగాయలతో పులుసు అయితే చేస్తానండి. చింతపండు రసం వేసి ఈ వంకాయ బెండకాయ కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది వండారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.